ఇందాక అడిగిన దానికి ఏమి డెవలప్మెంట్ ఏమి చేయనప్పుడు, ఏమి జరగనప్పుడు ఒకటో రెండో సంక్షేమ పథకాలు ఇచ్చి టైం పాస్ చేశారు. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఎలక్షన్స్ వచ్చినాయి, మార్చాలా వద్దా? మీరే చెప్పండి. గవర్నమెంట్ మార్చాలా వద్దా? మార్చాలి కదా, మార్చి తీరాలి. రేపు పొద్దున మేమైనా అంతే, 5 ఏళ్ళ తర్వాత పని చేయకపోతే మమ్మల్ని కూడా మార్చండి. నన్ను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మీరు అదే తప్పు చేస్తున్నారు. పని చేయని నాయకుల్ని మార్చండి. అప్పుడే మన ప్రజాస్వామ్య దేశంలో, డెమోక్రటిక్ కంట్రీలో దానికి ఒక విలువ ఉంటుంది, ఎలక్షన్కి ఒక విలువ ఉంటుంది. పని చేయని వాళ్ళని కూడా మీరు కంటిన్యూగా వాళ్ళకే ఓట్లేసి ఏదో చిన్న చిన్న బెనిఫిట్స్ కోసం, ఆ ఎలక్షన్ టైంలో ఉన్న చిన్న చిన్న బెనిఫిట్స్ కోసం మీరు ఎప్పుడైతే ఓటేసి మోసపోతారో మన డెమోక్రటిక్ కంట్రీ ఆ విధానమే తప్పుదారని వెళ్తుంది. అది ఒకసారి ఆలోచన చేయండి. పని చేయలేదు కాబట్టి స్పష్టంగా మీరే చెప్తున్నారు కాబట్టి అన్ని గ్రామాల్లో ఇదే పరిస్థితి. పని ఏమి జరగలేదు కాబట్టి, డెవలప్మెంట్ అవ్వలేదు కాబట్టి మీరు ఓటేయాల్సిన అవసరం లేదు, మీరు మార్చాల్సిన అవసరం ఉంది. దయచేసి మమ్మల్ని ఆదరించండి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి. అలాగే ఇక మీరు ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ఒకసారి చూసుకుంటే రేపు పొద్దున పింఛన్ వచ్చే వాళ్ళకి 3,000 నుంచి 4,000 రావడం జరుగుతోంది. జూలై 1వ తేదీన 7,000 రూపాయలు మీకు అకౌంట్లో పడడం జరుగుతోంది. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు కానీ, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇప్పుడే కొంతమంది మనం మా సోదరిమణులతో మాట్లాడుతుంటే, ఆడపడుచులతో మాట్లాడుతున్నప్పుడు అసలు బస్సులే లేవు సార్, బస్సులే నుంచి బస్సులు లేవు, మాకు ఫ్రీగా అయింది. సో బస్సులు డెఫినెట్గా మేము ట్రై చేస్తామమ్మా. ఆర్టీసీ బస్సులు వచ్చేటట్టు చేయాలి. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గం దూర ప్రాంతం, ఒక మండలానికి ఒక మండలానికి ఇబ్బంది ఉంది, ఒక మండలానికి ఒక మండలానికి చాలా దూరం ఉంది. అందరూ కూడా ఆటో రిక్షా, ఆటో ఛార్జీలు కానీ, లేకపోతే మన ఆదాయం తక్కువ ఉంది కాబట్టి, ఫ్యామిలీ ఆదాయం తక్కువ ఉంది కాబట్టి మనం ఎన్ని భరాయించే పరిస్థితి ఉండదు. ఆర్టీసీ బస్సులు వచ్చి తీరాలి. ఎందుకు రావట్లేదు? మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం, తర్వాత విధానాలు మారినట్టున్నాయి. ఒకసారి మళ్ళీ దాన్ని రివ్యూ చేసుకొని ఆర్టీసీ బస్సులు అట్లీస్ట్ మన కాన్స్టిట్యున్సీకి ఉదయగిరి నియోజకవర్గంకి ఆర్టీసీ బస్సులు తిరగాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మేము ఆలోచన చేసి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొస్తాము. అదొకటి చేస్తాను నేను. అలాగే వాటర్ పాయింట్ మీకు ఆల్రెడీ చెప్పాను, 50 గడపలు ఉన్న ప్రతి చోట కూడా తాగునీరు సమస్య లేకుండా చేస్తాం. అలాగే మీకు నిరుద్యోగులు ఉన్నారు చాలా మంది, ఇక్కడ కూడా చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు చదువుకున్న వాళ్ళు. వారికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి వస్తుంది. ఇప్పటి వరకు అసలు ఏ ప్రభుత్వం కూడా నాకు తెలిసి ఇతర రాష్ట్రాల్లో కూడా లేదు. అది నిరుద్యోగ భృతి లోకేష్ బాబు యువకుల నిధి కింద నెలకు 3,000 రూపాయలు ఇచ్చి ముందు టెంపరీగా ఆదుకోవడం జరుగుతోంది. తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేలాగా నేను చేస్తాను. ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని పరిశ్రమలు తీసుకురాబోతా ఉన్నాం. మనం తాగునీరు సాగునీరు సమస్య ఒకటే మాట్లాడుకోకుండా కొన్ని పరిశ్రమల మీద దృష్టి పెట్టి పరిశ్రమలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉద్యోగాలు కల్పిస్తాము. ఆడపడుచులకి మీ కాళ్ళ మీద మీరు నిలబడేట్టు చేస్తాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ ఇచ్చినా కూడా అవి కూడా కింద దాకా అవేర్నెస్ ప్రోగ్రామ్ లేదు. మన బీజేపీ నాయకత్వం కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ నరేంద్ర మోడీ గారు ఇంప్లిమెంట్ చేసే స్కీమ్స్ కూడా మీ గ్రామం దాకా రావటం లేదు. అది మీకు అసలు ఆ స్కీమ్స్ ఉన్నట్టు కూడా తెలియదు.
అప్పులు వస్తాయని తెలియదు, వాళ్ళ కార్యక్రమాలు తెలియదు, అవి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ పల్లెటూళ్ళలో కంప్లీట్గా అది డిస్కనెక్ట్ అయిపోయింది. అది కూడా మేము బీజేపీ రేపు పొద్దున ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక మీకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి అసలు మీకు ఏమేమి ఉన్నాయి పథకాలు అందుబాటులో ఏమి ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అవి ఒకసారి ఆలోచన చేసి అవి కూడా తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తాం. మనకు ఉన్న ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు పోవాలి. నేను ఒక్కడినే అనుకుంటే అయ్యేది కాదు, ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కళ్ళు అనుకుంటే అయ్యేది కాదు. ఇది అందరం కూడా తలా చేయేద్దాం. మిమ్మల్ని మీకు ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని వదలమాకండి. మీరు వదిలి పని అయ్యేటట్టు చేసుకోండి. వింజమూరులో నేను ఒక ఉద్యోగంలాగా చేయడానికి వచ్చాను. ఇది నేను ఎమ్మెల్యే పదవిలాగా భావించడం లేదు. మాకు నేను రాజకీయాల్లో ఏం ఆశించి వచ్చినట్టు కాదు, నేను కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ. నాకు అసలు ఇక్కడ ఉద్యోగ వ్యాపారం చేయాల్సిన అవసరం నాకు అసలే లేదు, ఇంకో ఉద్యోగం చేయాల్సిన అవసరం కూడా అసలే లేదు. మేము అమెరికాలో కంఫర్టబుల్గా ఉన్నాము, తమ్ముడు అక్కడే ఉన్నాడు, వ్యాపారాలు అక్కడే ఉన్నాయి. మాకు ఇక్కడ వ్యాపారం కూడా నేను ఎవరు ఏం పీకలేరు కూడా, ఇక్కడ రాజకీయాల్లో కూడా ఏం పీకలేరు, వ్యాపారం కూడా ఏం లేదు నాకు. సో మేము అదే విధంగా ఉద్యోగం చేయడానికి వచ్చాను కాబట్టి మీకు అందుబాటులో ఉంటానన్న కాన్ఫిడెన్స్ ఇస్తా ఉన్నాను. ఎవరికైనా కూడా ఆఫీస్కి నేరుగా రావచ్చు, మధ్యలో ఏ వ్యవస్థ ఉండదు, పిఏ వ్యవస్థ అసలే ఉండదు. డైరెక్ట్గా రీచ్ అయ్యేటట్టుగా కోఆర్డినేటర్స్ టెక్నాలజీ వాడుకొని మీరు నన్ను కలిసే విధంగా నేను అరేంజ్మెంట్ చేస్తాను. అలాగే మన గ్రామ సభలు పెట్టుకుందాం, పాత రోజులకు వెళ్దాం మనం ఒకసారి. విజయరామరెడ్డి అన్నారు ఇందాకే గ్రామ సభలు పెట్టుకోవాలి, సమస్యలు అప్పుడప్పుడు తెలుసుకుంటూ ఉండాలని చెప్పి. ఆ పద్ధతే పోయింది, కంప్లీట్గా పోయింది. మళ్ళీ ఊళ్ళకి వచ్చే పరిస్థితి రాకుండా పోయింది. అన్నతో కలిసి మళ్ళీ ఒకసారి అన్ని విజిట్ చేస్తాం మనం. అలాగే ఎంతో మంది పెద్దలు ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ, అన్ని తీసుకొని ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద చేయాల్సిన అవసరం ఉంది. సీతారాం సాగర్ కానీ, వెలుగొండ ప్రాజెక్ట్ కానీ, వెలుగొండ ప్రాజెక్టు ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిపి పోరాటం చేయబోతా ఉన్నాం. మేమందరం కూడా నెల్లూరు జిల్లా వాళ్ళం కానీ, మన ఉదయగిరి నుంచి కానీ, కలిగిరి నుంచి కానీ, అక్కడి నుంచి కానీ మనకు అక్కడికి పోయి ప్రకాశం జిల్లా వాళ్ళకి కూడా బెనిఫిట్ ఉంది. వెలుగొండ ప్రాజెక్టు వాళ్ళకే ఎక్కువ బెనిఫిట్ ఉంది మనకంటే. సో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలి. పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ కంప్లీట్ చేసుకుంటే మనకు కొంత సమస్య తీరుతా ఉంది. అలాగే ఇక్కడ సీతారాంపురంలో సీతారాం సాగర్ ఇంతకుముందు ప్రపోజల్స్ పెట్టారు కానీ అది అవ్వలేదు. దాని నుంచి కూడా అంటే కొండల మీద పడే నీళ్లు మనం స్టోరేజ్ చేసుకోలేకపోతున్నాం, మనకు అవకాశం ఉంది అది. దాని మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఉద్యోగాలు మెయిన్ ఉద్యోగాలు అన్న పరిశ్రమలు తీసుకొస్తాం మేము ఇక్కడికి. సోలార్ ఇండస్ట్రీ అవ్వచ్చు, ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వచ్చు, సీతారాం సాగర్ మన సీతారాంపురంలో హనీబీ లాంటి చిన్న చిన్న ప్రాజెక్టులు అవ్వచ్చు. ఉదయగిరిలో ఆల్రెడీ వుడ్ కట్లరీ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అది లో కెపాసిటీలో ఉంది, దాని కెపాసిటీ పెంచి ఉద్యోగాలు ఎక్కువ తీసుకురావచ్చు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎక్స్పీరియన్స్ ఉంది, కొన్ని స్టేట్స్ తిరిగిన, దేశ విదేశాలు తిరిగిన వాళ్ళం, అక్కడ ఎలా డెవలప్ అయింది అనేది నాకు స్పష్టంగా తెలుసు, మేము పనిచేసిన వాళ్ళం కాబట్టి. అదే పద్ధతి ఇక్కడ ఇంప్లిమెంట్ చేసుకుంటే బాబు గారు ఖచ్చితంగా అదే చేస్తారు. బాబు గారు విజన్ అలాగే ఉంటుంది. ఆయన విజన్ 30 ఏళ్ళు ఏం జరగబోతుంది అనేది ఆలోచన చేసి ఆ రోజున మాకందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టు చేశారు IT దీనికని. మేమందరం కూడా అమెరికా వెళ్ళగలిగాం. ఈ రోజున ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నారంటే బాబు గారి పుణ్యమే అది.
అలాగే ఆయన ఈ రోజు నుంచి కూడా మళ్ళా 2047కి 30 ఏళ్ళు విజన్ పెట్టుకొని చేస్తా ఉన్నారు. కష్టపడే మనస్తత్వం ఆయన. ఎన్ని దాదాపుగా 3-4 గంటలు పడుకుంటారు, మిగతా టైం అంతా కష్టపడుతూనే ఉంటారు. కేవలం ఆయనకి ఏముంది, ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేశారు, ఇంత కష్టం ఇప్పుడు పడాల్సిన అవసరం లేదు. దయచేసి ఆయన కష్టం కూడా ఆలోచించండి ఒకసారి. అది కూడా మన రాష్ట్రం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడుతున్నారు. అది ఒకసారి ఆలోచన చేసి మీరు మే 13న నిర్ణయం తీసుకోండి. ఇక్కడ మన ప్రత్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన పాపం 2 ఏళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన కథ ఏంటంటే, పాపం ఆయన ఏదో బిజినెస్ వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, హ్యాపీగా ఇంకా రిటైర్ అయిపోదాం అనుకుని కూర్చొని ఉన్నారు. ఆయన అన్న వచ్చారు రాజమోహన్ రెడ్డి గారు వచ్చి, అయ్యా నువ్వు పో ఎలక్షన్, నువ్వు రాజకీయాల్లో పో అని చెప్పి ఆయన దోశారు. ఆయనకి ఇష్టం కూడా లేదు రాజకీయాల్లో, ఈ వయసులో ఆయన దోశారు. ఆయన అంటారు ఒక ఇంటర్వ్యూలో, ఏమయ్యా ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేస్తారు మీరు అని అంటే, 2 మండలానికి ఇద్దరు ఇంజనీర్లు పంపిస్తారంటే ఎమ్మెల్యే అయిన తర్వాత, అప్పుడు అన్ని సమస్యలు కనుక్కొని అప్పుడు చెప్తారంటే ఏం చేయాలనేది. ఇదేమైంది, 30 ఏళ్ళ నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో సమస్యలు ఎవరైతే చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు సమస్యలు ఏముండేది, ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏముండేది, ఆ పిల్లల్ని అడిగినా చెప్తారు ఇక్కడ ఏం సమస్యలు ఉండేది. అది పరిస్థితి. ఆయన అంటారు మళ్ళీ నన్ను నా మీదకి వచ్చారు, నన్ను గెలికారు, నా మీదకి వచ్చి నేను నాన్ లోకల్ ఎన్ఆర్ఐ అమెరికా వెళ్ళిపోతానంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వరికుంటపాడు మండలం ఎర్రారెడ్డిపల్లి మాది సొంత గ్రామం. మాది 8-9 జనరేషన్ నుంచి మా నాన్నగారు వాళ్ళ ఫ్యామిలీ అక్కడ ఉంది. మా నాన్న ఇక్కడ సైకిల్ వేసుకుని ఉద్యోగం చేశారు ఉదయగిరి తాలూకాలో. అన్న విజయరామరెడ్డి అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఆయన ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేవాళ్ళు అన్న. అప్పుడు నాన్నగారు ఇక్కడ ఉద్యోగం చేశారు. మేము ఏంటంటే నాన్న ఉద్యోగరీత్యా అవ్వచ్చు, బెటర్ లైఫ్ కోసం వలస వెళ్ళిన వాళ్ళమే కానీ, అందరిలాగా వలస వెళ్ళిన వాళ్ళమే కానీ, వలస వెళ్ళిన తర్వాత మా బతుకు మేము బతికాము, తర్వాత అమెరికా వెళ్ళాము, సంపాదించుకుని వచ్చాం. ఇప్పుడు నేను కానీ ఆయనైనా కూడా ఉదయగిరిలో సంపాదించింది ఏం కాదుగా, ఉదయగిరిలో సంపాదించారా? ఆయనైనా బెంగళూరు లేకపోతే హైదరాబాద్ ఇంకోటి ఇంకోటి పోయి సంపాదించుకో. అలాగే నేను అమెరికా వెళ్ళి సంపాదించుకొచ్చాను. 2.5 సంవత్సరం క్రితం నేను మూవ్ అయ్యాను. ఇంకొక కథ చెప్తాను మీకు ఇక్కడ. అసలు ఆయనకి ఉదయగిరి నియోజకవర్గంలో ఓటే లేదు. ఉదయగిరి నియోజకవర్గంలో ఆయనకి ఓటే లేదు అసలు. నాకు వింజమూరులో 164 బూత్లో నాకు ఓటు ఉంది. 2.5 సంవత్సరాల నుంచి నేను మూవ్ అయిపోయి ఇక్కడ ఉన్నా పర్మనెంట్గా. నేను వింజమూరులో నా ఆఫీస్ కట్టుకొని ఇల్లు కట్టుకొని అక్కడే ఉన్నాం మేము. ఆయనకు అసలు ఓటే లేదు. ఆయన బుర్ర ఏం మాట్లాడుతున్నా, ఆయన బుర్ర పనిచేస్తుందో లేదో నాకు అర్థం కాదు. ఆయన ఏం మాట్లాడుతున్నా అది అనవసరం నన్ను గెలికారు, నేను ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. నాకు జనరల్గా నేను అవన్నీ మాట్లాడిన పెద్దవాళ్ళు కాబట్టి రెస్పెక్ట్ నేను ఇస్తాను. అలాగే శకునాలపల్లిలో ఆ అన్న చెప్పినట్టుగా ఇక్కడ వచ్చి ఆన్లైన్లో బెదిరిస్తున్నారు, సైకిల్ గుర్తు కొట్టేస్తే అవి చేస్తాం ఇది చేస్తాం అని. ఏ మీ జాగీరా ఇదేమన్నా? ఇదేమన్నా మీ జాగీరా? ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నా? ఏ కంట్రీలో ఉన్నాం మనం? ఈ బ్రిటిష్ ప్రభుత్వం అనుకుంటున్నారు. అసలు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో అన్నీ నడుస్తాయి అసలు, ఈ బెదిరింపులు ఎలా నడుస్తాయి అసలు, ఎన్ని నడిచే వారాలు అడిగే.
ఈ కథలంతా చెప్తా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మా, నేను ఒకటి చెప్తున్నాను, మీరు కంపేర్ చేయాల్సింది Kakarla Suresh ని, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని. మీకు బెటర్ ఎవరో చూసుకోండి, మీరే చూసుకోండి, అది మేము చెప్పాల్సిన అవసరం లేదు. మీకు బెటర్ ఎవరు పరిగెత్తి చేయగలరు, ఎవరికి ఆలోచన విధానం కరెక్ట్గా ఉంది, ఎవరికి ఎక్స్పీరియన్స్ ఉంది, ఎవరు డెవలప్ చేయగలరు అనేది చూసుకోండి. ఎవరు కలిసిమెలిసి పని చేయగలరు, ఎవరు మిమ్మల్ని ఈజీగా కలవగలరు, నాకు నేను ఈజీగా యాక్సెసిబుల్గా ఎలా ఉండగలను అనేది ఆలోచించుకోండి. తర్వాత పార్టీ ఆలోచించుకోండి. బాబు గారి నాయకత్వం ఖచ్చితంగా వచ్చి తీరాలి, వస్తేనే మన యువతకు భవిష్యత్తు అమ్మా. చాలా లేట్ అయిపోయింది. అందరికీ ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు, జై నరేంద్ర మోడీ. రేపు సోమవారం మీరు ఎక్కడికి పోకుండా 2 గంటల టైం స్పెండ్ చేసి ఏదో పనులున్నా కూడా కొద్దిగా పక్కన పెట్టి ఒక ఓటు కూడా వేస్ట్ కానీ మాకండి. వెళ్ళి పైనుంచి చూసుకొని రెండో నెంబర్ ఇంకా కింద పోమాకండి, ఇంకా కింద పోమాకండి. 2 దాకా వెళ్ళి ఇంకా ఆపేసేయండి. 2 దాకా వెళ్ళి అక్కడే గుద్దేసి బయటకు వచ్చేయండి. ఇంకా కింద చదవద్దు ఇంక మీరు. రెండోది ఇంకా గుద్దురే గుద్దురు సైకిల్కి, అది ఇంకింటికి వచ్చేయండి హ్యాపీగా, కిందంతా చదవమాకండి. సెలవేనా? దయచేసి మీకు ఒకవేళ ఏదైనా పని ఉన్నా కూడా ఓటు హక్కు అయితే మీరు వినియోగించుకోండి అమ్మా, ఎక్కడ కూడా మీరు మిస్ చేయమాకండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.